Hi guys, welcome back to my channel. ఇవాళ మీకు వెంకటేశ్వర స్వామి ఎలా పుట్టాడు, ఆయన తల్లిదండ్రులు ఎవరు అనేది చెప్పబోతున్నానండి. విష్ణుమూర్తి ఆగ్రహానికి బలై రాక్షసుడిగా మారిన చోళరాజు తను ముగించే ముందు ముందు రా రోజు రానే వచ్చింది. మరుజన్మకు చోళరాజు సుధర్ముని భార్య గర్భంలో ప్రవేశించి వారికి కొడుకుగా పుట్టాడు. సుధర్ముడు కొడుకు ఆకాశరాజు అని పేరు పెట్టారు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఆ ఆకాశరాజు ఎవరో కాదండి, మన వెంకటేశ్వర స్వామి. శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారాన్ని పురాణాల ప్రకారం వివరిస్తే ఆయన శ్రీ మహావిష్ణువు అవతారంగా భూమిపై అవతరించారు. వారు కలియుగ ప్రత్యక్ష దైవం. కలియుగంలో భక్తులను కష్టాలు తొలగించేందుకు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర అవతారంలో అవతరించారు. వాకులాదేవి పెంపకంలో వెంకటేశ్వర స్వామి వాకులాదేవి అనే మాతృ సమానురాలిచే పెంచబడ్డారు. వా వారాహస్వామి అనుమతితో భూదేవి ప్రార్థన మేరకు వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి శేషాచల పర్వతంపై నివాసం ఏర్పరచుకున్నారు. తదుపరి పద్మావతీ దేవిని కళ్యాణమాడి అక్కడే స్థిరపడిపోయారు. Please subscribe my channel.